Hi, welcome to Oneindia Telugu. ప్రదేశంతో పని లేదు, పలుకుబడి వాడుకొని ఇష్టారాజ్యంగా పనులు పూర్తి చేసుకుందామని కొందరు తెగ ఆశపడుతుంటారు. ఈ తరహాలోనే శనివారం ఉప్పల్ స్టేడియం వద్ద ఓ సంఘటన చోటు చేసుకుంది. టికెట్లు లేకుండా ఐపీఎల్ మ్యాచ్ చూసేందుకు వెళ్లిన హైదరాబాద్ మేయర్ బొంతు రామ్మోహన్ అనుచరులను స్టేడియం బయట భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో వారు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. శనివారం రాత్రి Sunrisers Hyderabad, Delhi Daredevils మధ్య మ్యాచ్ సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. చివరకు టికెట్లు లేకున్నా మ్యాచ్ చూడనిచ్చేందుకు సన్ రైజర్స్ యాజమాన్యం ఒప్పుకోవడంతో వివాదం సద్దుమణిగింది. ఎలాగైతేనో వాదనను గెలిచి ప్రశాంతంగా మ్యాచ్ను వీక్షించారు. అసలేం జరిగింది? ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం మేయర్ బొంతు రామ్మోహన్తో పాటు ఆయన అనుచరులు మ్యాచ్ ప్రారంభం కావడానికి రెండు గంటల ముందే రాజీవ్ గాంధీ స్టేడియం వద్దకు చేరుకున్నారు. మేయర్తో పాటు కొందరిని లోపలికి అనుమతించిన భద్రతా సిబ్బంది మిగతా వాళ్లను అడ్డుకున్నారు. దీంతో సెక్యూరిటీ స్టాఫ్ పోలీసులతో వారు గొడవకు దిగారు. ఈ విషయం తెలుసుకున్న మేయర్ అసిస్టెంట్ అంతకు ముందే లోపలికి వెళ్లిన అనుచరులు బయటకు వచ్చి బ్యారియర్లు పగలగొట్టారు. పోలీసులు భారీ సంఖ్యలో ఉన్నప్పటికీ నిస్సహాయులై చూస్తూ ఉండిపోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. మేయర్ ఇరవై మంది అనుచరులతో స్టేడియానికి వచ్చారని ప్రత్యక్ష సాక్షులు కొందరు చెప్పారు. తమకు మ్యాచ్ పాసులు ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేశారని, వీఐపీల కోసం సీట్లు రిజర్వ్ చేసి ఉంటాయి, ఆ పాస్లను ముందే తీసుకుని ఉంటే ప్రశాంతంగా మ్యాచ్ చూడొచ్చని, కానీ వారు ఆ పాస్లను ముందుగా తీసుకోలేదని, అలా తీసుకుని ఉంటే ఈ సమస్య ఉండేది కాదని ఓ భద్రతాధికారి వ్యాఖ్యానించారు. Thanks for watching Oneindia Telugu. Please like, share and subscribe.